ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను.
ఈరోజు వీడియోలో అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, ఈ అమావాస్య శుభదినాన నీకోసమైనా ఈ మాట చెప్పడం నీ దగ్గరకు వచ్చాను. కాదు అనకుండా విను తల్లి. నీవు ఎక్కడ ధనం కావాలి అని చెప్పి ఎంతగానో కష్టపడుతూ నా దగ్గర ప్రార్థిస్తూ ఉన్నావు. అమ్మా దుర్గమ్మ, నాకు సరిపడినంత డబ్బు ఇవ్వు, నాకు ఈ అవసరాలు ఉన్నాయి, ఈ అవసరాలు ఉన్నాయని డబ్బు కొరకు ఎంతగానో కష్టపడుతున్నాను, నీకు తగిన ఫలితం రాలేదని నువ్వు బాధపడుతున్నావు కదూ బిడ్డా. ఒక్క విషయం చెప్పనా, గుర్తుపెట్టుకో, ధనం కావాలి, కానీ ధనం మాత్రమే కావాలి అనుకోవడం తప్పు కదా. ధనం అనేది నీ అవసరాలకు ఖచ్చితంగా అవసరమే, కానీ ధనం కన్నా మరొకటి ఉంటుందమ్మా, అదే గుణం. గుణం ప్రధానం. నువ్వు తప్పకుండా సంపాదిస్తావు, సంపాదించుతావు అని నేను చెప్పడం లేదు, సంపాదించవు అని కూడా చెప్పడం లేదు. తప్పకుండా నువ్వు సంపాదించి మంచిగా నువ్వు బ్రతకాలి అని ఆశపడుతున్నాను. ఒక స్థాయి నీకు తప్పకుండా వస్తుంది. కానీ ధనం సంపాదించడం ఎంత ముఖ్యమో గుణాన్ని పెంచుకోవడం కూడా అంతే ముఖ్యం. ధనం అన్నిటికీ మూలమని, ప్రపంచమే దాని చుట్టూ తిరుగుతుందని, అది ఎలాగైనా సంపాదించడం వల్ల ధ్యాస తప్ప మరో ఆలోచన లేకుండా విలువైన కాలాన్ని వృధా చేస్తూ ఉన్నావు. ధనం సంపాదించడంలోనే బ్రతుకునంతా తెల్లారిపోతోంది. ఆ సంపాదన అంతా మరొకరు పాలవుతుందని వారు తెలుసుకోలేకపోతున్నారు అని నువ్వు గుర్తుంచుకోవాలి. అలాంటి వారిని ఈ లోకంలో అవసరం కొద్దీ సేవిస్తారు. వారి పట్ల సమాజం కనబరిచే గౌరవం, సానుభూతి, అసత్యాలు, ఈ నాటక బూటకాలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. కానీ అలాంటి నాటక బూటాలు నీకు అవసరం లేదమ్మా. ఎందువల్ల అంటే నువ్వు కష్టపడి సంపాదించి అది నువ్వు ఏమన్నా నెత్తిన పెట్టుకుంటావా, అనుభవిస్తున్నావా? లేదు కదా. నీ వాళ్ళ కోసం పెట్టుతూ ఉన్నావు, నీ వాళ్ళు సుఖంగా ఉండాలి అని దాచుకుంటూ ఉన్నావు. అది ఒక మంచి విషయమే. కానీ ఏదైనా సరే కానీ నువ్వు నీ విలువైన జీవితాన్ని కోల్పోకూడదు. నీ యొక్క ఆలోచన సంపాదన మీద పెట్టి నీ యొక్క సంతోషాన్ని కోల్పోకూడదు. ధనం కన్నా కూడా సంతోషం ముఖ్యం, గుణం ముఖ్యం. ఎంత డబ్బు ఉన్నా ఆనందము ప్రశాంతత లేకపోతే అది పరిపూర్ణ జీవితం అనిపించుకుంటుందా చెప్పు? ధనం కన్నా గుణం ప్రధానం అంటారు కదా పెద్దలు. ఇది తరగని ధనవంతుని మరచిపోయినా ఈ ప్రపంచం గుణవంతుని ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. సంపదలు రెండు రకాలు, ఒకటి ధనం, రెండు గుణం. ఈ గుణ సంపదను రెండు రకాలుగా విడదీసి నీకు ఆ రెండు గుణాలు అనేది ఉండాలి.
ఒకటి సత్యం, వివేకం, దానం, దయ, సమయం, ఓర్పు. ఈ ఆరు గుణాలు వ్యక్తికి ఎంతో ముఖ్యం. అదే ఈ లోకాన్ని సేవిస్తూ ప్రేమిస్తూ ఉంటుంది. వజ్ర కిరీటం ఉన్న చక్రవర్తి కన్నా ఈ మకుటం లేని మహారాజు వల్ల ఆత్మీయత అనురాగం కనపరుస్తూ ఉంటుంది. అలాంటి వ్యక్తి కనుమరుగైనప్పటికీ చిరకాలం ప్రజల గుండెల్లో గూడు కట్టుకుని ఉంటారు. అమరత్వానికి అమృతత్వానికి సజీవ ప్రతీకగా ఆ చంద్రతార్కంలా వెలుగుతూ ధారాదీపంలా నిలిచిపోతారు, అలరిస్తారు. సత్యసంధుడు వివేకానందుడు, దానగుణ సంపన్నుడు, దయామయుడు, సంయమి జనని ఈ ఆరుగురు వారి పుణ్యకథల పురాణాలలో ఇతిహాసాలలో మణి మాణిక్యాల్లాగా దాగి ఉన్నాయి. సత్యం అనగానే సత్యహరిశ్చంద్రుడు కథ మనకు గుర్తొస్తూ ఉంటుంది. ఇచ్చిన మాట కోసం మా మహారాజు పడ్డ కష్టాలు గుర్తొచ్చి కన్నీళ్లు కూడా పెట్టేస్తాం. వశిష్ఠుడితో పందెం పెట్టి మహర్షి విశ్వామిత్రుడు అతన్ని సత్యనిష్ట గరిష్టానికి అంగీకరించడు. హరిశ్చంద్రుడు దూరమైన రాచకర వైభవాన్ని తిరిగి పొందవలసిందిగా ఈ విషయం అనేది చెప్తాడు. క్షీరసాగర మదనంలో ముందు విషం తర్వాత అమృతం పుట్టిన విధంగా సత్యానికి అగ్ని పరీక్షలు తప్పలేదు, చివరికి గెలుపు తప్పలేదు. నిజానికి పూర్తి నమ్మకం ఉంటూనే విజయం నెమ్మదిగా తప్పనిసరిగా వస్తుంది, వరిస్తుంది అంటారు వివేకానందులు. ఏది మంచి ఏది చెడు అని ఆలోచించి అడుగులు వేస్తే జ్ఞానవంతులు అవుతారు, వివేకులు అవుతారు. వారిని ప్రియమైన సత్యం ఏదో అప్రియమైన సత్యం ఏదో తెలియకుండా మసులుకోవడమే వివేకవంతుని లక్షణం ఉంటుంది. దైవీ గుణాలు అసుర గుణాలు రెండు ఒకే మనిషిలో కాపురం చేస్తూ ఉంటాయి. పరోపకారాలపైన దృష్టి సాధించిన వాడు మానవుడైన దేవుడితో సమానం. పరపీడనం వైపు మొగ్గు చూపించేవాడు మానవ రూపుడైన దానవుడు అంటారు. ఓర్పు ఉన్న చాట ప్రేమ ఉంటుంది. అలాగే తల్లి, ఓర్పుకి అర్థం కూడా అదే. జన్మభూమి ఆటుపట్టుపోటులు ఇద్దరూ ఉన్న చాట కూర్చునుటకు ఉన్న చోట స్వర్గం కన్నా మిన్న అని చెబుతూ ఉంటారు. ఆదర్శ మానవుడైతే రాముని మాటలు మనకు ఆదర్శమే కదా. కనుక ధనం అనేది ఎంత సంపాదించాలి అనేది అది నీ అవసరాలకు కావలసినంత సంపాదించాలి. కానీ గుణం పెంచుకున్నావు అంటే కనుక నువ్వు ఉన్నా లేకపోయినా సరే నీ పేరు అనేది స్థిరస్థాయిగా నిలిచిపోతుంది. అదే కదమ్మా అసలైన ధనం అంటే, అదే కదా బిడ్డ అసలైన సంతోషం. జీవితం అంటే నీ జీవితానికి డబ్బు ఎంత అవసరమో నువ్వు మంచిగా జీవించాలి అంటే గుణం కూడా అంతే ముఖ్యం. అందులోనూ గుణం ఉంటే నిన్ను చిరస్థాయిగా నిలిచిపోయేలాగా చేస్తుంది. ధనం నువ్వు ఉన్నంత వరకే నీతో ఉంటుంది, కానీ గుణం మాత్రం నువ్వు పోయాక కూడా నిన్ను నలుగురు గుర్తుంచుకునేలాగా చేస్తుంది. ఎలా బ్రతకాలి బిడ్డ, అలా బ్రతికితేనే నీ జీవితానికి సార్థకం అవుతుంది. ఇక నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా నేను తప్పకుండా నెరవేరుస్తానమ్మా. నువ్వు వాటి గురించి ఎలాంటి ఆందోళన పడవలసిన అవసరం లేదు బిడ్డా. నీ కష్టం ఎంత పెద్దదో దేవునికి చెప్పడం కాదు, దేవుడు ఎంత గొప్పవాడో నీ కష్టాలకు చెప్పు. ఆ కష్టాలకు చెప్పి ఆ కష్టాలే పారిపోయేలాగా చెయ్యి. అంతేకాని నీవు నీ కష్టాలను పెద్దవి చేసి చూడకు. దేవదేవా, నీకు నేను మార్చలేని విషయాలను ప్రసన్నంగా ఆమోదించి హుందాతనం ఇవ్వు, మార్చగలిగిన వాటిని మార్చే ధైర్యం ఇవ్వు, ఈ రెండింటినీ తేడా తెలుసుకునే జ్ఞానాన్ని ఇవ్వు అని నా దగ్గర ప్రార్థిస్తూ ఉన్నావు కదా దుర్గమ్మ అంటూ. మట్టిలో ఎన్ని క్రిములు ఉన్నా దానిలో విగ్రహాలు చేసినప్పుడు వాటిని పూజిస్తూ ఉంటారు. అప్పుడు మట్టిని చూడరు, అందులోని దైవాన్ని మాత్రమే కదా చూస్తారు. అలాగే ప్రతి మనిషిలో మంచి మాత్రమే చూ చూడండి. మంచి మాత్రమే దాగి ఉంటుంది కనుక మంచిని చూడాలి, చె చెడును కాదు. పైకి కనిపించే అలంకారాల కంటే గుణం ముఖ్యం. లోపల ఉండే గుణం అనేది ఎంతో ముఖ్యం. ఇక నిన్ను బట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నింటినీ నుంచి నీ దగ్గర నుంచి తరిమివేస్తున్నాను. ఇకపై ఎటువంటి ఆలోచన ఆందోళన చెందవద్దు. ఆర్థికంగాను ఆరోగ్యంగాను సుఖపడే సమయం ఆసన్నమైందమ్మా. తప్పకుండా నువ్వు నీ జీవితంలో కోల్పోయినవన్నీ తప్పక నువ్వు దక్కించుకుంటావు. భ్రమ అని మాత్రం అనుకోకు తల్లి. నీ భవిష్యత్తులో ఎంతో మంచి జరగనుంది. ఇది నీకే తెలియటం లేదు బిడ్డా. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు ఇంకేం కావాలి చెప్పు. నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదమ్మా. అదైనా నీకు కైనది అది సరైన సమయానికి నీ దగ్గరకు వచ్చే చేరుతుంది. నీకేం కావాలి, ఎప్పుడు ఇవ్వాలి అన్నీ దుర్గమ్మకు తెలుసు కదా. నిశ్చింతగా ఉండు, ఎవరికి భయపడకుండా ప్రశాంతంగా ఉండు. తప్పకుండా నీవు కోరింది నీ చేతిలో పెడతాను. నువ్వు దేని గురించి అయితే నువ్వు నన్ను ప్రార్థించావో అది దానికోసం ఓర్పుగా నమ్మకంగా ఉండు. తప్పకుండా ఈ దుర్గమ్మ నిన్ను పరీక్షించకుండా నీకు కావలసింది నీకు నేను అందిస్తాను. నేను రావడానికి టైం సమయం రా లేదమ్మా, నేను వచ్చే తీరుతాను. నేను ఎక్కడ కావాలంటే అక్కడ ఉండగలను. ఎలాంటి రూపము నాకు లేదు. నువ్వు నన్ను శరణు వేడావు కదా, భక్తితో నన్ను వేడుకున్నావు కదా బిడ్డ, నా ఆశీస్సులు నీకు పరిపూర్ణంగా ఇస్తున్నాను అని చెప్పి ఈరోజు నేను నీకు నేను ఉండగా నీకు భయం ఎందుకు తల్లి అని చెప్పి అమ్మవారు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మనకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.